హలో అండి, welcome to our channel. మట్టి కుండ క్షుద్ర పూజల కోసం అయితే కాదండోయ్, ఏదో పెరుగు తోడేసుకుందాం అని చెప్పి కొని తెచ్చుకున్నాను. ఎప్పటి నుంచో పెరుగు తోడేయాలి మట్టి కుండలో అని చెప్పి ఆశ అనమాట. 2 నెలల క్రితం తీసుకున్నా. 2 నెలల నుంచి కూడా మట్టి కుండలోనే పెరుగు తోడేసుకుంటున్నాను. గడ్డలా తోడుకుంటుంది. అయితే పెరుగు మాత్రం టేస్ట్ సూపర్ అని అయితే చెప్పనండి. నార్మల్ టేస్టే, పెరుగు పెరుగు టేస్ట్ లాగానే ఉంది. గట్టిగా తోడుకుంటుంది. నార్మల్గా స్టీల్ దాంట్లో తోడేసినప్పుడు కొంచెం పలచగా తోడుకుంటుంది కదా, అయితే మట్టి కుండలో అయితే గట్టిగా తోడుకుంటుంది, పెరుగు బాగుంటుంది. మట్టి కుండలో దేంట్లో తోడేసినప్పుడైనా మనం కొంచెం పెరుగు వేసినప్పుడు అటు ఇటు తిరగొట్టి నొరగొచ్చేలా తిరగొట్టి మూత పెట్టి పక్కన పెట్టుకుంటే మనకి ఆ తొరగ కూడా థిక్గా ఫామ్ అవుతుంది. అయితే నేను ప్యాకెట్ పాలు తీసుకుంటా. ప్యాకెట్ పాలే నేను కాచి తోడేసుకుంటాను. బయట పాలు చాలా కల్తీలు జరుగుతున్నాయి కదా, ఎవరిని నమ్మలేకపోతున్నాం. ప్యాకెట్ పాలు కూడా మనం దగ్గరుండి చూసినేం కాదనుకోండి, ఏదో మన సాటిస్ఫాక్షన్ కోసం. ఏది తినకపోతే చచ్చిపోతాం కదా, అందుకని ప్యాకెట్ పాలు నేను వాడే అయితే ప్యాకెట్ పాలే తీసుకుంటాను. గట్టిగా తోడుకుంది కదా గడ్డ పెరుగు. చక్కగా గడ్డ పెరుగు అన్నంలో వేసుకుని పక్కన ఒక ఆవకాయ ముక్క పెట్టుకుని తింటే ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. నేను ఈ కర్రీస్ కూడా మట్టి కుండలో వండాలంటే చాలా ఇష్టం. కాకపోతే బయట దొరకట్లేదు. దొరుకుతున్నాయి, నాకు రీజనబుల్ ప్రైస్లో అయితే దొరకట్లేదు. పెరుగు సంగతి పక్కన పెడితే మీషో నుంచి నేను కొన్ని ఐటమ్స్ అయితే ఆర్డర్ పెట్టాను. ఎందుకంటే బట్టలు సెల్ఫ్లో పెట్టుకుంటే చాలా చిరాగ్గా, అంటే తీయడం పెట్టడం బాగాలేదు అసలు చూడడానికి కూడా. అందుకని బ్యాగ్స్ ఉంటాయి కదా, చాలామంది వాడే ఉంటారు. నేను ఇప్పుడు ఆర్డర్ చేశాను ఇవి. అంతకుముందు కూడా చూశాను నేను, ఎందుకులే మనకు అని ఊరుకున్నాను. కానీ ఇప్పుడు అవసరమైంది నాకు. బ్యాగ్స్ తీసుకున్నాను నేను సెల్ఫ్లో పెట్టేసుకోవడానికి. అదేనా ఒక బీరువా టైప్లో ఒకటి ఒక 5-6 అరలు వచ్చి ప్లాస్టిక్ ఐటమ్స్తోనే వచ్చింది. ఈ బ్యాగ్స్ అయితే 10 వచ్చినాయి మొత్తం. 250 పడింది నాకు. మీషోలో తీసుకున్నాను నేను. చూసారు కదా వెనకాల అరమరలో బట్టలు, పక్కన చైర్స్లో బట్టలు. వామ్మో, మడతెట్టాలంటే ప్రాణం పోతుంది. ఎక్కడ బట్టలు అక్కడే ఉంటున్నాయి. అందుకనే నేను ఇంకా ఇవి తీసుకుందామని డిసైడ్ అయిపోయా. ఇవి పక్కన పెడితే ఆ బీరువా టైపు మాత్రం బిగించడానికి చాలా టైం పట్టేసింది. మా అమ్మాయి కూడా హెల్ప్ చేసింది, కానీ నాకు చాలా టైం పట్టింది అది బిగించడం కోసం. ఈ ప్లాస్టిక్ టైపు ఇచ్చాడు కదా, ఇవి సెట్ చేయడం చాలా కష్టం అనిపించింది మాకు. ఇది కింది స్థాయి వాళ్ళకైతే అర్థం కాదు, మినిమం డిగ్రీ ఉండాలి. మేము గంట సేపు ట్రై చేసి ట్రై చేసి ఎప్పటికో ఫిట్ అయింది అది. కాసేపు ఆడుకొని అలా ఇలా చేసి ఎప్పటికో ఫిట్ చేసాం దాన్ని. చాలా ఇచ్చాడు, ఏది దేనికో ఏంటో ఏం అర్థం కాలే. ఆఖరికి ఇలా ఫిక్స్ చేసేసాం. ఫోటోలు పెట్టాను మీకు. అయితే బట్టలు కూడా ఓన్లీ శారీస్ పట్టినాయి అందులో. బరువు వచ్చేసి 20 kgs below, 20 minimum 20 kgs capacity వచ్చి. ఈ బ్యాగ్స్ అయితే నేను ఇలా సర్దాను. అబ్బా, చూడడానికి ఎంత బాగుందో. మళ్ళీ ఎలా ఉంటుందో ఇది ఒక వారం రోజులకి చూడాలి మళ్ళీ ఎలా తీసుకుంటారు. ఇవైతే శారీస్కి వచ్చిన బ్యాగ్స్ ఉంటాయి కదా, అందులో చిన్న చిన్న ఐటమ్స్, కర్చీప్స్ అలాంటివి పెట్టాను నేను. ఇలా సర్దానండి.
అలా నేను సెల్ఫ్లు సర్దడం వల్ల చక్కగా ఎవరికి ఏ బట్టలు కావాలో ఆ బ్యాగ్ మాత్రమే తీసుకుని అందులో ఏం కావాలో తీసుకుని మళ్ళీ అక్కడ పెట్టేసుకుంటున్నారు. గొడవ లేని పని. ఇది మనందరికీ చాలా ఉపయోగపడుతుంది, లేడీస్ అందరికీ. ఇది కూడా నేను ఫ్లిప్కార్ట్లోనే ఆర్డర్ పెట్టాను. ఇది కూడా మనకి రీజనబుల్ ప్రైస్లోనే ఉంది. ఇది స్లిమ్ అండ్ ఫిట్ అంట. ఏదో ఎక్సర్సైజ్ కనీసం ఇలియానా అంత కాకపోయినా కొంచెమన్నా స్లిమ్ అవుదాం అని చెప్పి తీసుకున్నాను. కాకపోతే ఇంకా ఓపెనింగ్ చేయలేదన్నమాట. మీకు చూపించడం కోసం ఎక్కువసారి అటు ఇటు తిప్పాను కానీ ఇది వాడట్లేదు. సమ్మర్లో అనుకున్నా వాకింగ్కి వెళ్దాం, జాగింగ్కి వెళ్దాం, స్లిమ్ అయిపోవాలి ఎలాగైనా సరే అనుకున్నా, కుదరలేదు. ఇది తీసుకుని ఇంట్లో ఉంటాం కదా, చక్కగా చేసేసుకోవచ్చు ఎక్సర్సైజ్లు అది ఇది, ఇలియానా లాగా స్లిమ్ అయిపోవాలి మనం కూడా అనుకున్నాను. అస్సలు ఒక్కరోజు తీసాను, అది కూడా వీడియో కోసం తీసి పెట్టి చూపించాను మీకు. లోపల పెట్టి దాసేసాను. ఇంకా అలా ఏదైనా సపోర్ట్ తీసుకుని గోడ సపోర్ట్ ఏదో ఒకటి అలా, అంటే కొంచెం పొట్ట అది తగ్గడానికి లేడీస్కి ఉపయోగపడుద్ది ఇది బాగా. అదండి. మరి చూసారు కదా, ఇంకా మాసిపోద్ది, లోపలెట్టి దాసేస్తానే, తర్వాత ఎప్పుడైనా తీసుకోవచ్చు మళ్ళీని. నేను ఇది లోపల పెట్టి దాచుకుంటే ఇప్పుడు మీరేం చేయాలి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching. Bye.